హాయ్ అండి నమస్తే బాగున్నారా నేను శ్రీలక్ష్మి ఈరోజు ఇరవై ఐదు అందరికి ఉపయోగపడే చిట్కాలు చూపిస్తాను ఇంకా మొదటి చిట్కా చూసేయండి ఇంకా మన దగ్గర ఇటువంటి ఎండిపోయిన నిమ్మకాయలు ఉండే ఉంటాయి కదా ఈ ఎండిపోయిన నిమ్మకాయలు వేస్ట్ అని పడేస్తూ ఉంటాం అలా పడేయకుండా ఎండిపోయిన నిమ్మకాయలు హాఫ్ కట్ చేసుకోవాలి కుళ్ళిపోయినాయి కదండి ఎండిపోయినాయి అవి స్నానం చేసే నీళ్ళల్లో వేసుకుని స్నానం చేస్తే ఈ సమ్మర్లో చాలా రిఫ్రెష్మెంట్గా అనిపిస్తుంది అండి ఇంకా మనం శారీకి ఇటువంటి పిన్నిస్లు అయిపోతే పెట్టుకుంటూ ఉంటాం ఈ పిన్నీస్లు శారీస్లో ఇరుకుపోయి చీరలు చిరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది నెట్టెడ్ శారీస్ అయితే ముందే ఇరికిపోతాయి కదా అలా ఇరికిపోకుండా ఉండాలంటే మన ఇంట్లో ఇటువంటి బీడ్ కానీ లేకపోతే ఏమన్నా పోసలు ఉన్నా సరే ముంద పూసను ఎక్కించేసి తర్వాత కనుక ఆ పిన్నీస్ని మనం స్టెప్స్కి పెట్టుకుంటే ఇంకా చీర అందులోకి వెళ్ళి ఇరుకుపోయి చిరిగిపోకుండా ఉంటుందండి ఇంకా స్టెప్లు అవి అవసరం లేకుండా మనం నార్మల్ పిన్నిస్కి ఇలా పెట్టుకుంటే శారీస్ చిరిగిపోకుండా ఉంటాయి మనకి అటువంటి అప్పుడప్పుడు శారీ పెట్టి కోట్స్లో ఉన్న నాడ లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది అప్పుడు మొత్తం విప్పి ఎక్కించాల్సి వస్తుంది కదా అంత ఇప్పి ఎక్కించే శ్రమ లేకుండా ఒక కత్తెర తీసుకుని ఆ నాడా లోపలికి పోనించి మొత్తం మనకి ఆ నాడ ఎంత లోపలికి పోయిందో అంత లోపలికి పెట్టేసిన తర్వాత కొంచెం నాడ ఎక్కడుందో తెలిసిపోతుంది కదండి అప్పుడు అలా కొంచెం కత్తిరి విడదీసి ఆ నాడను అలా నొక్కి కొంచెం బయటికి లాగేస్తే ఈజీగా వచ్చేసిందండి తర్వాత మనం దీన్ని తీసుకుని ముడి వేసుకుని ఎప్పుడు వాషింగ్ మిషన్లో వేసిన ఇలా ముడి వేసి వేస్తే తర్వాత మళ్ళీ నాడా లోపలికి వెళ్ళిపోకుండా ఉంటుంది మనం కుక్కర్ విజిల్లు ఒక్కొక్కసారి బాగానే వస్తాయి కానీ ఒక్కొక్కసారి సరిగ్గా రాకుండా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా అటువంటి అప్పుడు ఆ కుక్కర్ వచ్చి భాగంలో ఏమైనా ఇరికిపోతేనే అలా ఇబ్బంది పెడుతుందండి ఒక పొడవాటి పినిసి తీసుకుని ఆ కుక్కర్ భాగం పైన విజిల్ వచ్చి దగ్గర లోపల బాగా పొడిచేసి కోలిపెచ్చారు రోజు పప్పు అన్నం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అందులో వెళ్ళి ఇరుక్కిపోతూ ఉంటాయి కదా వారానికి పచ్చ పది రోజులకు ఇలా పొడి చేసుకుంటే మనకి కుక్కర్ విజులు బాగా వచ్చేస్తాయండి ఇంకా సెవెంత్ ట్రిప్ చూద్దాం మనం ఒక న్యూస్ పేపర్ తీసుకుని దాన్ని నీళ్ళలో తడిపేసి ఒక చిన్న బాల్లా చేసుకోవాలి ఈ బాల్ని తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో రకరకాల వస్తువులు పెట్టడం వల్ల ఫ్రిడ్జ్లో రకమైన వాసన వస్తుంది కదా ఆ వాసన అంతా కూడా ఈ పేపర్ ఇట్టే పీల్ చేస్తుంది ఇలా ఫ్రిడ్జ్లో రెండు మూడు రోజులకి ఒకసారి ఆ న్యూస్ పేపర్ తడిపి పెడితే ఫ్రిడ్జ్ అత్తమాటు క్లీన్ చేసుకోవాల్సిన శ్రమ తగ్గుతుంది ఇంకా మనకి కుక్కర్ అప్పుడప్పుడు గ్యాస్ కట్ లూజ్ అయిపోయి విజిల్లు రాకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా అటువంటిప్పుడు కొత్త గ్యాస్ కట్ కొనాలనుకుంటాం అలా కొత్త గ్యాస్ కట్ కొనవసరం లేదండి గ్యాస్ కట్ ఇలా లూజ్ అయిపోయినప్పుడు దాన్ని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక పావు గంట ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ కుక్కర్కి పెట్టి పెడితే విజులు చాలా బాగా వచ్చేస్తాయి ఇలా మనకి గ్యాస్ కట్ లూజ్ అయిపోయింది అనుకున్న గ్యాస్ కట్ని వంట అయిపోయిన తర్వాత ఆ గ్యాస్ కట్ శుభ్రంగా కడిగేసుకుని ఎప్పుడు కింద ఫ్రిడ్జ్లో పెట్టి చెడుతూ ఉండాలండి మనం వంట చేసినప్పుడు తీసి కుక్కర్కి పెట్టుకుంటే విజిల్ అన్నది చాలా బాగా వస్తుంది కొత్త గ్యాస్ కట్టుకునే శ్రమ లేకుండా ఉంటుంది ఇంకా మనకి కుక్కర్కి కానీ ఇంకా నాన్ స్టిక్ ప్యాన్స్ దేనికన్నా ఉన్న హ్యాండిల్స్ ఇలా లూజ్ అయిపోతూ ఉంటాయి సమయానికి టర్నర్ స్క్రూ లేకపోతే ఇలా లూజ్ అయిపోయిన హ్యాండిల్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి అటువంటి అప్పుడు మన ఇంట్లో ఎటువంటి నెయిల్ కట్టర్స్ ఉంటూ ఉంటాయి కదండి ఆ నెయిల్ కట్టర్ లోపల ఇటువంటిది ఉంటుంది కదా దీంతో బిగిస్తే మనకి హ్యాండిల్స్ చాలా టైట్గా బిగిసిపోతాయండి అండి మనం టర్నర్ స్క్రూ బిగిస్తే ఎంత టైట్గా బిగిసిపోతాయి అంత టైట్గా బిగిసిపోతాయి ఇంకా మనకి ఒక్కొక్కసారి డబ్బా మూతలు ఇలా లూజ్గా ఉంటూ ఉంటాయి ఇలా లూజ్గా ఉన్న డబ్బాలో ఏ వస్తువు వేసినా మనకి తొందరగా పురుగు పట్టే అవకాశం ఉంటుంది కదా డబ్బా మూతలు లూజ్గా ఉన్నప్పుడు ఒక కవర్ తీసుకుని దాన్ని డబ్బా మూత పెట్టి దాని సైజులో రౌండ్గా కట్ చేసుకోవాలి ఇలా కట్ చేసుకుని ఆ మైకా కవర్ పెట్టి అప్పుడు డబ్బా మూత పెట్టామనుకోండి డబ్బా మూత టైట్ అయిపోతుంది ఇంకా లోపల ఏ వస్తువు పెట్టినా పురుగు పట్టదు మనం చికెన్ కూర రెగ్యులర్గా వండుతూనే ఉంటాం వండినప్పుడు చికెన్ కొంచెం గట్టి గట్టిగా నార్లా సాగినట్టు ఉంటుంది కదా అలా కాకుండా చికెన్ బాగా మెత్తగా జ్యూసీగా ఉండాలంటే చికెన్ ముందు శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని అందులో కొంచెం చల్లనీళ్ళు పోసుకొని తర్వాత ఉప్పు నిమ్మరసం వేసుకుని బాగా కలుపుకొని మీకు కుదిరితే వానెట్టు ఇలా కింద ఫ్రిడ్జ్లో పెట్టేయండి మీకు టైం లేకపోతే కనీసం అయినా ఒక గంటన్నర గంట వరకు బయట ఉంచేస్తే తర్వాత మనం కర్రీ చేసిన ఫ్రై చేసిన చికెన్ చాలా జ్యూసీగా చాలా మెత్తగా ఉంటుందండి ఇంకా పుదీనా మనం తెచ్చుకుంటూనే ఉంటాం రెగ్యులర్గా బిర్యానీలు కానీ దేనికో దానికి పుదీనా వాడుతూ ఉంటాం కదా పుదీనా కట్ చేసిన తర్వాత ఎలా వేర్లున్న మట్టికి తీసుకుని అది ఒక గ్లాసులో వాటర్లో వేసి పెట్టేసుకోవాలి ఇలా ఒక రెండు మూడు రోజులు ఉంచితే మనకు ఆ పుదీనా కొంచెం చిగురు వస్తుంది ఇప్పుడు ఇలా చిగురొచ్చిందాన్ని తీసుకెళ్ళి ఒక కుండీలో పెట్టేసుకుని కొంచెం తగిలిలా పెట్టుకుంటే మనకి ఇంట్లోనే మళ్ళీ పుదీనా రెడీ అయిపోతుందండి మనం బిర్యానీ చేసినప్పుడు కొన్న బియ్యం అయితే పొడవుగా వచ్చినట్టు ఉంటాయి ఇంట్లో ఎంత పొడవు సాగినట్టు ఉండవు కదా అలా పొడవుగా రావాలంటే బిర్యానీ రైస్ ఆ బిర్యానీ చేసే ముందు ఆ రైస్ని వాటర్తో కడిగేసి ఒక గంట నానబెట్టి ఉంచితే మనకు బిర్యానీ రైస్ పొడవుగా వస్తుంది ఇంకా కొబ్బరి పాలు సులువుగా తీయాలంటే కొబ్బరిని ఇలా సన్నగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత అందులో కొంచెం వేడి నీళ్ళు పోసుకుని మిక్స్ అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని మళ్ళీ కొంచెం బాగా బాయిల్ అయిన వాటర్ని పోసి ఒక్క ఐదు నిమిషాలు ఉంచి తర్వాత ఫిల్టర్ చేసుకుంటే చాలా ఈజీగా మనకు కొబ్బరి పాలు వచ్చేస్తాయండి ఇలా చేస్తే ఫస్ట్ ఎక్స్ట్రాకే మనకు ఫుల్గా అన్నీ వచ్చేస్తాయి మనం అందరం చికెన్ బిర్యానీ చేస్తూనే ఉంటాం చికెన్ బిర్యానీ చేసినప్పుడు అందులో వాటర్ పోస్తూ ఉంటాం కదా వాటర్తో పాటు కొద్దిగా కొబ్బరి పాలు కూడా పోసేమనుకుంటున్నాం చాలా మంచి ఉంటుందండి మీరు వెజ్ బిర్యానీ చేసిన కొన్ని కొబ్బరి పాలు పోస్ట్ టేస్ట్ బాగుంటుంది ఇంకా మనం కొత్తిమీర చాలా రకాలుగా నిల్వ చేసుకుంటాం కదా కొత్తిమీర ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా కాళ్ళు కట్ చేసుకున్న తర్వాత కొత్తిమీరని కొంచెం తల్లి లేకుండా ఆరపెట్టుకోవాలి ఇలా మనకి ఏదన్నా వాటర్ బాటిల్ని ఇలా కట్ చేసుకోవాలి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ కొత్తిమీరని అందులో పెట్టుకుని పైనుంచి క్యాప్ క్లోజ్ చేస్తే ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కొత్తిమీర పాడవకుండా ఉంటుందండి ఈ టిప్ నేను చాలా రోజులు బట్టి యూజ్ చేస్తున్నాను అందుకే బాటిల్ అలా ఉంది ఈ మాయిశ్చరైజర్ బాటిల్ కానీ ఏదైనా ఇలా ప్రెస్సింగ్ బాటిల్స్ ప్రెస్ చేస్తే ఒక్కసారి ఎక్కువ పడిపోతాయండి అదే పిల్లలైతే ఇలా ప్రెస్ చేసినప్పుడు ఎక్కువ వేస్ట్ చేసేస్తూ ఉంటారు అటువంటి ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకుని ఇలా మొత్తం రబ్బర్ బ్యాండ్ వేసేయాలి రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇప్పుడు ప్రెస్ చేస్తే మనకి ఒక్కొక్క డ్రాపే పడుతుందండి ఎక్కువగా పడదు కాబట్టి పిల్లలు ప్రెస్ చేసినా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది ఇంకా మనకి బాదం ఆయిల్ కొందరికి రాత్రులు రాసుకునే అలవాటు ఉంటుంది కదా బాదం ఆయిల్ సాధారణంగా ఇలా గాస్ చేసేలా వస్తుంది దాంతోనే రాసుకుంటే ఒక్కొక్కసారి బాటిల్ పడి పగిలిపోయే ప్రమాదం ఉంది కదా అలా కాకుండా ఉండాలంటే మనకి ఇటువంటి బాటిల్స్ వస్తూ ఉంటాయి కదండి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాటికి సిరప్స్ వేసినా లేకపోతే మనం ఏదైనా సీరమ్స్ రాసుకున్నా కూడా వాటికి వచ్చే బాటిల్ని శుభ్రంగా వాష్ చేసుకుని అందులో పోసుకుని దాంతో రాసుకున్నాం అనుకోండి దీంతో ఫిల్లర్ ఉంటుంది కాబట్టి మనకు కావాల్సిన డ్రాప్స్ తీసుకుని ఈజీగా రాసుకోవడానికి చాలా బాగుంటుంది ఇంకా మనం సప్ సోప్స్ని డైరెక్ట్గా బాక్స్లో పెట్టేస్తూ ఉంటాం బాక్స్లో పెట్టేస్తే కొద్ది రోజులకి ఆ సోప్ బాక్స్కి అడుగున అండిపోయి సోప్ అంతా జిగురుగా అయిపోయి ఎక్కువ సోప్ వేస్ట్ అయిపోతుంది కదా అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే సోప్ బాక్స్కి ఇలా అటు ఇటు నేను చూపించినట్టు రెండు రబ్బర్ బ్యాండ్లు వేయండి వేసి ఇప్పుడు దాని మీద సోప్ పెడితే మనకి సోప్ బాక్స్ వచ్చిన వాటర్ అంతా ఉండిపోతుంది కొంచెం గ్యాప్ ఉంది కాబట్టి ఆ గ్యాప్లోంచి వాటర్ డ్రైన్ అయిపోయి సోప్ ఆడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సోపు ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది మనకు శారీస్ మీద అప్పుడప్పుడు ఏదో ఒక మార్కులు పడుతూ ఉంటాయి కదా నాకైతే ఈ శారీ మీద పెయింట్ మార్క్ అంటింది దీన్ని సులువుగానే ఎలా పోగొట్టాలంటే ఇంట్లో మనకు నెయిల్ పారిష్ రిమూవర్ ఉంటుంది కదా నెయిల్ పారిష్ రిమూవర్ తీసుకుని ఆ రిమూవర్ని మొత్తం ఆ మరక పడించవటంతా కొంచెం ఫుల్గా వేసేయాలి ఎక్కువగా వేసి ఇలా రబ్ చేసుకుంటే నేను మీకు స్పీడ్లో పెట్టాను కానీ అసలు ఎక్కడా కట్ చేయలేదండి ఇలా ఒక్క ఫ్యూ మినిట్స్ రబ్ చేయగానే వెంటనే మాకు ఆ మరకపోయింది ఇంకా కింద కొద్దిగా ఉంది కదా దీని మీద కూడా మళ్ళీ నెయిల్ పాలిష్ రిమూవర్ వేసుకుని మళ్ళీ రబ్ చేస్తే మరకి ఎంత సులువుగా వదిలిపోతుందండి ప్రతి చిరక చిన్న మరక పడగానే మనం బయట డ్రై వాష్కి ఇచ్చేస్తాం కానీ అలా ఇవ్వకుండా చాలా మట్టికి మరకలు మనం ఇంట్లోనే చాలా సులువుగా వదిలించుకోవచ్చు ఇది వాష్ చేసిన తర్వాత చూసారు అసలు మరకే కనపడట్లేదు ఇంకా ఇడ్లీ పాత్రలు మనం స్టీల్ ఇడ్లీ పాత్రలు వాడితే ముఖ్యంగా తోమున కూడా ఇలా తెల్ల తెల్లగా అయిపోతూ ఉంటాయి కదండీ అలా అవ్వకుండా ఉండాలంటే మనం ఇడ్లీలు వేసేటప్పుడే దానికి కొంచెం నెయ్యి రాసి అప్పుడు కనుక ఇడ్లీలు వేసామనుకోండి మనం ఇడ్లీ పాత్ర తోము తర్వాత తెల్లగా అవ్వకుండా ఉంటుంది ఇంకా మనం చీరలు ఐరన్ చేసినప్పుడు కొంచెం వాటర్ కొట్టి ఐరన్ చేస్తే చీరలు బాగా ఐరన్ అవుతాయని మనకి తెలుసు మనం ఇంట్లో చేసినప్పుడు ఎంత వాటర్ కొట్టాలో మనకు తెలియదు ఎక్కువ వాటర్ అయితే కనుక మన చీరలు పాడైపోతాయి అలా కాకుండా ఇటువంటి ఒక చిన్న స్ప్రే బాటిల్ తీసుకుని అందులో వాటర్ వేసుకుని ఈ స్ప్రే బాటిల్తో కొంచెం కొంచెం స్ప్రే చేసుకుంటే కనుక మనం ఇస్త్రీ చేసుకున్నామంటే బట్టలు ఇస్త్రీ బాగా అవుతుంది వాటర్ ఎక్సెస్గా పడకుండా చీరలు పాడవకుండా ఉంటుంది ఇలా ఇస్త్రీ చేసినప్పుడు ఇలా స్ప్రే బాటిల్ పక్కన పెట్టుకుని ఇస్త్రీ చేయండి పని చాలా సులువు అవుతుంది ఇస్త్రీ కూడా చాలా బాగా వస్తుంది ఇంకా చాలామందికి అన్నవాచి అలవాటు ఉంటుంది కదా అన్నవాచిని గింజని పడేస్తూ ఉంటారు అలా పడేయకుండా అన్నవాచిని గింజని ఒక రోజు అలా నిల్వ చేసేసి దాన్ని ఒక మగ్గులోకి తీసుకుని మనం తలస్నానం చేసేటప్పుడు షాంపూతో తలస్నానం చేస్తాం కదా మనం వాటర్లో షాంపూ వేసుకుని డైల్యూట్ చేసుకుంటాం అలా కాకుండా ఈ గింజలో షాంపూ వేసుకుని డైల్యూట్ చేసుకుని దీంతో తలస్నానం చేస్తే జుట్టుకి చాలా చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయండి మినపప్పు ఒకసారి చాలా తొందరగా నాన నానవలసిన అవసరం వస్తుంది అలా మినపప్పు తొందరగా నానాలంటే మినపప్పు నానబెట్టిన తర్వాత అందులో ఏదైనా ఒక మెనప పోస్తూ వేస్తే చాలా తొందరగా నానిపోతుందండి చాక్ కానీ ఏమైనా పట్టలు కానీ ఏదో ఒకటి ఇంకా మనం జుట్టుకి ఒక మంచి హెయిర్ ప్యాక్ చూపిస్తానండి ఈ హెయిర్ ప్యాక్ అయితే జుట్టుకి చాలా చాలా బాగా పనిచేస్తుంది దీనికోసం ఒక గిన్నెలో ఒక మూడు స్పూన్ల వరకు అవిసి గింజలు తీసుకుంటున్నాను అందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోస్తున్నాను దీన్ని స్టవ్ మీద పెట్టుకుని బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఖచ్చితంగా మధ్య మధ్యలో కలపాలండి లేకపోతే అవిస గింజలు అడుగుని స్టిక్ అయిపోతాయి ఇలా కలుపుకుంటూ ఉడికిస్తే ఒక ఫైవ్ మినిట్స్కి మనకి ఇలా చిక్కబడుతుంది మరీ చిక్కబడిపోనివ్వకూడదు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వెంటనే వడపోసేయాలి ఈ అవిసి గింజలు జల్లు చాలా తొందరగా ైపోతుందండి అంత కుడికిన వెంటనే వెంటనే వడపోసేసుకోవాలి ఇలా వడపోసేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి రెండు నిమిషాలకే చూసారా నాకు ఎంత గట్టిగా అయిపోయిందో జెల్లో అదే చెప్తున్నాను నేను కొద్దిసేపు పక్కన పెట్టేస్తే ఈ కన్సిస్టెన్సీ వస్తే మాత్రం మనం వడబోయలేము ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి ఈ కోకోనట్ ఆయిల్ అందులో కలిసి ఇలా బాగా బీట్ చేసుకుని దీనికి తల పాయిల్ పాయిల్గా తీసుకుని పట్టించుకోవాలి వారానికి ఒకసారి ఒక గంట రెండు గంటల తర్వాత తలస్నానం చేస్తే జుట్టు చాలా ఒత్తిగా పెరుగుతుందండి జుట్టు కండిషనర్లా పనిచేస్తుంది ఇంకా చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి ఇంకా మనకి కళ్ళజోళ్లు కొన్ని రోజులు వాడిన తర్వాత గీతలు పడినట్టు మరకలు పడినట్టు అయిపోతాయి కదా కళ్ళజోళ్ళు కానీ వాచ్లు కానీ అటువంటిప్పుడు కొంచెం వ్యాజ్లేని తీసుకుని ఆ కళ్ళజోడికి బాగా అప్లై చేయాలి వాచ్కి బాగా అప్లై చేసిన తర్వాత ఏదన్నా కొంచెం ఇటువంటి మెత్తటి క్లాత్ పెట్టి నీట్గా తుడిచేస్తే మళ్ళీ కొత్త కలజోళ్లుగా కొత్త వాచ్ల్లో అయిపోతాయండి మనకి షైనింగ్ పోయిన షైనింగ్ అంతా తిరిగి వచ్చి చాలా బాగా వచ్చేస్తాయి ఇంక మనం నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటాం నెయిల్ పాలిష్ ఎంత జాగ్రత్తగా వేసుకున్నా సైడ్స్కి అంటుకుపోతూ ఉంటుంది కదా అలా అంటుకుపోకుండా ఉండాలంటే ఒక ఇయర్ బడ్ తీసుకుని వ్యాజిలిన్లో ముంచి నెయిల్ పాలిష్ వేసుకునే ముందే కూరలు చుట్టూ అలా వేసి ఇప్పుడు నెయిల్ పాలిష్ వేసుకుంటే మనకు అస్సలు చుట్టూ అంటుకోకుండా చాలా నీట్గా వస్తుంది ఇంకా మనం నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకోవడానికి మన ఇంట్లో నెయిల్ పాలిష్ రిమోవర్ లేనప్పుడు ఇటువంటి డియోడరెంట్ ఉంటుంది కదా దాన్ని ఒక కాటన్ మీద వేసుకుని దీంతో కనుక తుడిచేస్తే ఇది నెయిల్ పాలిష్లా వర్క్ అవుతుందండి నెయిల్ పాలిష్ రిమోవర్ లేనప్పుడు ఇది ట్రై చేయొచ్చు ఇంకా మనకి నెయిల్ పాలిష్ ఒక్కొక్కసారి గట్టి పడిపోతూ వేసుకోవడానికి పని చేయదు కదా అటువంటిప్పుడు కూడా ఇందులో ఆ బాడీ స్ప్రే కొంచెం స్ప్రే చేసి బాగా కుదిపేసి వేసుకున్నాం అనుకోండి మళ్ళీ ఆ నెయిల్ పాలిష్ కొంచెం పలచబడిపోయి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్